హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇక్కడ మేమైతే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. అంటే సాటర్డే రోజు ఏం తోచట్లేదు. సో ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోగా మా అమ్మ అయితే ఈ బాల్కనీ మేకోవర్ అనేది స్టార్ట్ చేసేసింది. ఇంకా ఒక అంటే కొంచెం బాల్కనీలో మెస్సీగా ఉందన్నమాట మొత్తం అంతా కూడా. కిందంతా కూడా క్లీన్ చేయాలి నేలపైన. అది కాక ఇంక ఇవన్నీ కూడా కొంచెం పాడైపోయాయి ఈ ఆర్టిఫిషియల్ లీవ్స్ అనేది. సో అవన్నీ కూడా తెంపేస్తుందన్నమాట కొంచెం లుక్ మార్చడానికి అని చెప్పి. నాకేమో అసలు పని మీద కూడా ఇంట్రెస్ట్ లేదు, అలాగే చాలా బోరింగ్గా అనిపించింది. ఒక్కొక్క రోజు ఎందుకో అసలు ఏమీ తోచదండి, ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుందన్నమాట. ఇంకా నాకేమో ఇంకా బాగా పిచ్చిలాగా అయిపోతుందన్నమాట. బయటికి వెళ్ళిపోవాలి, ఎటైనా తిరిగి రావాలి అని చెప్పి అనిపిస్తూ ఉంది. కానీ మాకు కుదరదు కదా, ఇంకా అలా అని చెప్పి నేను అదొక ట్రాన్స్లో ఉన్నట్టుగా అయిపోయానమాట. అంటే ఇంకా అమ్మేమో తన పనే తను చేసుకుంటుంది, నాకు అసలు వీడియో తీసే ఇంట్రెస్ట్ కూడా లేదు. కాకపోతే ఇంకా సరే ఏదో ఇంకా అట్లా తీస్తూ ఉన్నాను కొంచెము. ఇంకా అమ్మ ముక్కలు అవన్నీ కూడా చేంజ్ చేస్తూ ఉంది, ఇవన్నీ తీసుకెళ్ళి బయట పెట్టేద్దాము అని చెప్పి అనుకుంటుంది అనమాట. ఇంకెప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా బాల్కనీలో కూడా మేము యాక్చువల్గా వాషింగ్ మిషన్ వేస్తాం కదా, సో అది వేస్ట్ వాటర్ పోయే పైపు చిన్నగా ఉందన్నమాట. అంటే మోరీ దాకా వెళ్ళలేదు అది పైపు. కాబట్టి అది ఏమవుతుందంటే నీళ్ళన్నీ కూడా ఇలా బయట పడిపోతాయి. సో అందుకనే అక్కడ మరక అంతా నల్ల నల్ల మరకలు అయ్యాయి. అదంతా కూడా తీసి క్లీన్ చేస్తూ ఉన్నాము. ఇంకా చెత్త ఏమో మేము పింటూని వాకింగ్కి తీసుకెళ్తాం కదా ఈవినింగ్ పూట, అప్పుడు మేము కిందికి తీసుకెళ్ళి పడేస్తామన్నమాట. చెత్త అంతా కూడా ఒక కవర్లోకి వేసుకుని తీసుకెళ్ళి పడేస్తాము. సో ఇంకా అమ్మ అయితే ఆ బోర్ని తట్టుకోలేక ఇంకా ఇలా ఇల్లు మొత్తం క్లీన్ చేసే పని అయితే పెట్టుకుందనమాట. బాల్కనీ మేకోవర్ చేసింది, అలాగే ఇల్లంతా కూడా నీట్గా మొత్తం సర్దేసింది. నేనైతే ఇంకా ఏమీ చేయలేదు. నాకు చెప్పాను కదా దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉందన్నమాట. ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా అమ్మ అయితే ఇక్కడంతా క్లీన్ చేసేసి తుడిచేసి మొత్తం బాల్కనీలో ఏవి కూడా ఇలా మెస్సీగా ఉండకుండా అన్నీ తీసేసింది అనమాట. కొంచెం మొక్కలైతే తీసుకెళ్ళి పైన పెడతానని చెప్పి అనింది. ఇంకా మొత్తం అంతా టేబుల్ అవన్నీ కూడా చూసారు కదా ఎంత నీట్గా సర్దేసిందో. ఇంకా నేనైతే మధ్య మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో తీశాను. నిజానికి ఇవాళ వీడియో కూడా ఎక్కువ ఏం లేదు.
సో ఇంకా ఇట్లా టీవీ యూనిట్ కానివ్వండి, డ్రెస్సింగ్ టేబుల్ కానివ్వండి, అన్నీ కూడా చాలా నీట్గా చేసేసింది. నేనైతే ఇంకా చిన్న హెల్ప్ కూడా అమ్మకి చేయలేదన్నమాట ఆ రోజు. ఎందుకో ఇంకా చెప్పాను కదా నాకు అసలు ఇంట్రెస్ట్ లేకుండా ఉండిందని చెప్పి. ఇంకా ఈవినింగ్ అయితే కాస్త బాల్కనీలో వచ్చి ఇలా లైట్స్ వేసేసి కాసేపు టైం అయితే స్పెండ్ చేసాము. అమ్మ అయితే ఇంకా అన్నయ్యకి డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. అన్నయ్య కోసము అన్నము ఇంకా ఆలు మసాలా కర్రీ అయితే చేసింది. ఇంకా నేను ఆ రెసిపీ అయితే చూపించలేదు. ఆల్రెడీ నేను ఇదివరకు మన వీడియోలో 2-3 టైమ్స్ అయితే చూపించాను ఆ రెసిపీని, అందుకని అది వీడియో అయితే ఏం తీయలేదండి. ఇంకా ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్ జ్యూస్ కోసం అని చెప్పి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నానబెట్టేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయింది ఈ మధ్య అసలు మేము డ్రై ఫ్రూట్ జ్యూస్ తీసుకోవట్లేదు. ఎందుకంటే నేను ఇది కొంచెం వెయిట్ గెయిన్ కూడా అవుతారు ఈ జ్యూస్ మూలంగా అని చెప్పి విన్నాను. అందుకని ఇంకెందుకులే అని చెప్పి అప్పుడప్పుడు తాగుదామని అనుకున్నాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అండి. ఇంకా మేమైతే ఇక్కడ రెడీ అయిపోయి వెళ్తున్నాము డీమార్ట్కి షాపింగ్ కోసం అని చెప్పేసి. అంటే నార్మల్ గ్రాసరీస్ షాపింగ్ కాదు, కొంచెం మాకు కావాల్సిన కిచెన్ ఐటమ్స్ కానీ అట్లా ఉంటాయి కదా, కొంచెం షో డెకరేటివ్ ఐటమ్స్ కానీ అలాంటివి తెచ్చుకోవడానికి అని చెప్పి వచ్చేసామన్నమాట. ఇంకా ఇప్పుడు ఇవాళ సండే, అది కాక ఫస్ట్ వీక్ కదా అని చెప్పి ఇంత రష్ ఉందనుకుంటా. మేము అక్కడ రష్ చూసి అమ్మ బాబోయ్ ఈ రష్లో మనం షాపింగ్ చేయగలుగుతామా అని అనిపించింది నాకు. ఇంకా మొత్తానికైతే అలా తిరిగి షాపింగ్ అయితే చేసేసుకున్నాము. మేము అనుకున్న అన్ని ఐటమ్స్ అయితే దొరకలేదు, కానీ కొన్ని మటుకు తెచ్చుకోగలిగాము. నాకైతే నార్మల్గా వాకింగ్ చేయమంటే అస్సలు అవ్వదు, కానీ డీమార్ట్లో ఎంతసేపు తిరిగానో తిరిగి తిరిగి కాళ్ళన్నీ కూడా ఫుల్ నొప్పి వచ్చేసాయి. ఇంకా మా హస్బెండ్ కూడా మధ్యలో వచ్చి జాయిన్ అయ్యారనమాట, డీమార్ట్కి వచ్చారు మా కోసం అని చెప్పి. ఇంకా అలా ముగ్గురం కూడా షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకుని ఇంటికైతే వచ్చాము. మాకు సండేనే కుదురుతుంది కదా మేము ఏది చేయాలన్నా. అది కాక మాకు ఇంట్లో ఉండి ఉండి బోర్ వచ్చేసిందండి. ఇంకా సండే ఎప్పుడు వస్తుందా అని మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా బిడ్డకి విడుదల అయినట్టు మేము విడుదల అయ్యామన్నమాట. మంచిగా ఇంకా వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేవి చూపిస్తున్నారనమాట. మేము యూట్యూబ్ అంటే వీడియోలో చూసాము, కొంచెం డీమార్ట్లో మంచి కొత్త కొత్త డెకరేటివ్ ఐటమ్స్ కానీ కిచెన్ ఐటమ్స్ కానీ వచ్చాయి అన్నట్టుగా చూసామన్నమాట. కానీ మేము వెళ్ళిన డీమార్ట్లో అవన్నీ మాకేమీ అంత కనిపించలేదు. మేము వనస్థలిపురం డీమార్ట్కి అయితే వెళ్ళాము. సో అక్కడ అంత కలెక్షన్ అయితే లేదనిపించింది నాకు. మా అమ్మ అయితే ఇంకా కొంచెం డిసప్పాయింట్ కూడా అయింది, మనం అనుకున్నవి ఏవి దొరకలేదు ఇక్కడ అని చెప్పి అనుకుందనమాట. మేము గ్రాసరీస్ కంటే కూడా మెయిన్గా వీటి కోసమే వెళ్ళాము. కానీ ఇంకా డోర్ కర్టన్స్ కానివ్వండి, డోర్ మ్యాట్స్ కానివ్వండి, ఇంకా బాత్రూమ్కి సంబంధించినవి ఇలా కొన్ని మనకి కొంచెం కావాల్సినవి ఉంటాయి కదా, అవి వాటి కోసం అని వెళ్ళాము. కానీ మాకు కర్టెన్స్ కూడా చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది. బేసిక్గా మాకు అర్థం కాలేదు, అంటే ఎలా తీసుకోవాలి, ఎన్ని తీసుకోవాలి, దానికి కొంచెం టైం వేరేనే తీసుకొని వెళ్ళి కొనుక్కోవాలి అని అయితే అనుకున్నాము. ఇంకా అమ్మకైతే ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ నచ్చి తీసుకుందనమాట, డెకరేషన్ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవైతే చాలా స్మూత్గా ఉన్నాయండి క్లాత్స్ అయితే. ఇవి కూడా మనకి కిచెన్లోకి యూజ్ అవుతాయి కదా అని చెప్పి తీసుకున్నాము. మా అమ్మకి ఎక్కువ కిచెన్కి సంబంధించినవి కానివ్వండి, ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కానివ్వండి, ఇవే మెయిన్గా నచ్చుతాయి. అందుకని వీటి మీదే ఈసారి మేము అమౌంట్ స్పెండ్ చేద్దామని అనుకున్నాము. కాకపోతే మేము అనుకున్నట్టుగా మాకైతే కుదరలేదు. ఇంకా మా హస్బెండ్ వేసుకున్న షర్ట్ కూడా డీమార్ట్లోనే తీసుకున్నాము. మా హస్బెండ్కి బాగా వేసుకుంటే బాగుంది అనిపించింది నాకు, అందుకే ఇంకా అవైతే తీసుకున్నాము. ఇది వచ్చేసి టీ షర్టు అన్నయ్యకి తీసుకున్నాము. మా అన్నయ్యకి చాలా బాగా సెట్ అయిందనమాట. ఈ టీ షర్ట్ కూడా మా అన్నయ్య కోసం అనే తీసుకున్నాము. ఈ కలర్ ఇంతవరకు యూజ్ చేయలేదు అన్నయ్య, అందుకని ఇంక ఈ టీ షర్ట్ కూడా అన్నయ్యకి తీసుకున్నాము. ఇంకేవో కొంచెం ఏంటి మాజా బాటిల్ టైప్లో తీసుకున్నాము. ఇంకా కొంచెం మాకు ఓడోనిల్స్ అవి ఉంటాయి కదా, అవి ఆయిల్ ప్యాకెట్స్, ఇంకా ఉప్మా రవ్వ అలాంటివన్నీ కొన్ని తీసుకున్నాం అనమాట. అంటే మెయిన్గా కావాల్సినవి ఉంటాయి కదా రెగ్యులర్ యూజ్కి, అవి తీసుకున్నాము. ఇవి వచ్చేసి సాక్స్లు అన్నయ్య కోసం తీసుకున్నాము. ఇంకా బిస్కెట్స్ మేము అప్పుడప్పుడు తింటూ ఉంటాం కదా కాఫీలోకి అని చెప్పి బిస్కెట్స్ తెచ్చుకున్నాము. ఇవన్నీ కూడా తెచ్చాము. మేమైతే ఫుల్ అలసిపోయామండి. ఇంకా మధ్యాహ్నం అయితే వంట చేసుకుని తిని అంతా పని చేసుకుని బయలుదేరేటప్పటికే మాకు 3 అయిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాం. కానీ ఇంకా మా పింటుకి అన్నం పెట్టాలి, అలాగే మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ కూడా చేయాలి. అసలు చెప్పలేనంత ఇదిగా ఉందన్నమాట కాళ్ళ నొప్పులు. అక్కడ తిరిగినంతసేపు తెలియలేదు, కానీ విపరీతమైన కాళ్ళ నొప్పులు అయితే ఉన్నాయి. అయినా కూడా ఇంకా తప్పదు కదా మన లేడీస్కి, కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేయాలి. ఇంకా నేను కూడా ఫుల్ అలసిపోయి అలా కూర్చున్నాను. ఇంకా రేపు ఎప్పుడైనా ఇవన్నీ తీసి చూపించి సర్దేసుకుందాం అనుకున్నాను వీడియోలో చూపించి, కానీ మా హస్బెండ్ నాకు హెల్ప్ చేశారనమాట. నువ్వు వీడియో తీసుకో, నేను చూపిస్తాను అన్నీ ఒక్కొక్కటి తీసి అని చెప్పి ఇవన్నీ తీసి చూపిస్తూ ఉన్నారు. డీమార్ట్కి వెళ్ళిన ప్రతి వాళ్ళైతే కంపల్సరీగా తెచ్చుకునేవి రెండు ఏంటంటే, ఒకటి అంటే కొనుక్కుంటారు కదా ఐస్ క్రీము. నేను డీమార్ట్కి వెళ్ళే ముందు నుంచే నేను ఐస్ క్రీమ్ తీసుకుంటా, ఐస్ క్రీమ్ తీసుకుంటా అని ఒకటే అనుకున్నాను. కాకపోతే అక్కడ ఒకటే చాక్లెట్ ఫ్లేవర్ ఉండింది, అది కూడా పెద్ద టేస్ట్ అని ఏం అనిపించలేదు, టేస్ట్ పెద్దగా అనిపించలేదు. ఇంకా నెక్స్ట్ అయితే పాప్కార్న్ తీసుకున్నాం మేము, మసాలా పాప్కార్న్ ఉంటుంది కదా, అది తీసుకున్నాం అనమాట. ఆ పాప్కార్న్ మట్టుకైతే బాగుంది. నేను అసలు యాక్చువల్గా పాప్కార్న్ వద్దనుకున్నాను, ఎందుకంటే మేము ఇంట్లో చేసుకుంటూనే ఉంటాము, ఆ పాప్కార్న్ సీడ్స్ తెచ్చుకుంటాం కదా, సో అవి మాకు ఎక్కువ నచ్చుతాయి అనమాట. మనకు నచ్చినట్టు ఉప్పు కారం అవన్నీ సరిపడా మనకు కావాల్సినట్టు వేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా అమ్మ అయితే మేము బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఉన్నప్పుడే అంటే వెయిటింగ్లో ఉన్నామన్నమాట. అప్పుడు కొంచెం ఒక రౌండ్ అలా వెళ్ళి ఈ పన్నీరు అవి ఉంటాయి కదా, పాల ప్యాకెట్, పన్నీరు, పెరుగు ప్యాకెట్ అవన్నీ కూడా తెచ్చుకుంది. మష్రూమ్స్ అవన్నీ తెచ్చుకుంది అనమాట. అమ్మ బాబోయ్, అంత రష్లో వెళ్ళేసరికి ఫుల్ అలసట అయిపోయింది. ఇంత నిలబడేంత ప్లేస్ కూడా లేదనమాట, అంత రష్గా ఉండింది. సో ఇంకా మొత్తానికి ఇవే తీసుకున్నాము. నాకైతే పెద్దగా వీటికే మాకు 7000 అయిపోయిందండి బిల్లు. అంత తీసుకున్నామా అనిపిస్తుంది, వర్త్ అంత వర్త్ తీసుకున్నామా 7000 అయ్యేంత అని అనిపిస్తూ ఉంది నాకు. ఇది వచ్చేసి కిచెన్లో వేయడానికి ఉంటుంది కదా మ్యాట్ అని చెప్పి తీసుకున్నాము. ఇది నేను కూడా మా ఇంటి కోసం అని చెప్పి తీసుకున్నాను. ఈ మ్యాట్స్ ఒక్కటే నేను అమ్మ ఇద్దరం ఇక్కడికి అక్కడికి కూడా తీసుకున్నాం, మా ఇంటికి ఇక్కడికి కూడా. ఇవి ఒక్కటే నాకు మంచిగా బాగా అనిపించింది. ఈ చిన్న మ్యాట్స్ ఉన్నాయి కదా, అది ఒక్కటే 100 రూపీస్ అనమాట చిన్న మ్యాట్స్ అన్నీ కూడా. కానీ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా చాలా వెతికి వెతికి ఫైనల్గా ఇవైతే తీసుకున్నాము. మాకు ఏవి చూసినా రేటు అంటే కొంచెం క్వాలిటీ కూడా బాగుంది. కానీ ఇప్పుడు మేము అంత ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదన్నమాట. ఏవో చిన్న చిన్న ఐటమ్స్ తెచ్చుకుందాం కదా అని వెళ్ళాం, డెకరేటివ్ ఐటమ్స్ అవి. సో ఇంకా ఈ బకెట్ కూడా బాగుంది క్వాలిటీ, 199 రూపీస్ అంట. సో ఇదండి మేము చేసిన డీమార్ట్ షాపింగు. మేము వచ్చేటప్పుడు మటుకి ఆటోలో ఫుల్ చల్లగా చలి పెట్టేసిందండి. ఎంత చల్లగా ఉందో అసలు. రోజు ఇంట్లో ఉండబట్టి అసలు తెలియట్లేదు, కానీ ఇల్లంతా కూడా మేము ఇలా షాపింగ్ చేసినవన్నీ పరిచేసి మెస్సీగా అయిపోయింది. ఇదన్నమాట, ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. ఇవాళకి ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.